కిడ్నీలు డ్యామేజ్ అయితే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? మనకు గుండె ఎలాగో కిడ్నీలు కూడా అలాగే. గుండె ఆగిపోతే చనిపోతాం, కిడ్నీలు ఫెయిల్ అయినా చనిపోతాం. మన శరీరంలో కిడ్నీలు చాలా ఇంపార్టెంట్ రోల్ను ప్లే చేస్తాయి. మన బాడీలో పెరిగిపోయే వ్యర్థాలను ఎప్పటికప్పుడు వడబోసి మూత్రం ద్వారా బయటకు పంపిస్తాయి. అలాగే రక్తాన్ని కూడా మూత్రపిండాలు శుభ్రం చేస్తాయి. అందులో ఉండే మలినాలను బయటకు పంపిస్తాయి. మనకు దేవుడు రెండు కిడ్నీలు ఇచ్చాడు కదా అని నిర్లక్ష్యం పనికిరాదు. మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఇప్పుడు కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. అందుకు కారణం ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోవడం. కిడ్నీల పనితీరు మందగిస్తుందంటే కారణం అదే. విపరీతంగా మద్యం సేవిస్తే కూడా కిడ్నీలు పాడవుతాయి. అయితే కిడ్నీలు డ్యామేజ్ అయితే కొందరికి ఎలాంటి లక్షణాలు కనిపించవు. కాకపోతే చాలా మందికి లక్షణాలు ముందుగానే కనిపిస్తాయి. వాటిని ముందుగానే గుర్తిస్తే వెంటనే చికిత్స తీసుకుని మూత్రపిండాలను కాపాడుకోవచ్చు. కిడ్నీలు డ్యామేజ్ అయినప్పుడు డ్యామేజ్ అవుతున్న సమయంలో అనేక మార్పులు కనిపిస్తాయి. ముఖ్యంగా తరచూ మూత్రానికి వెళ్లాల్సి వస్తుంది. రాత్రుళ్ళైతే మరీ ఎక్కువగా ఉంటుంది. షుగర్ లేకపోయినా తరచుగా మూత్రం వస్తుందంటే మూత్రపిండాలు పాడవుతున్నాయని అర్థం. అప్పుడు వెంటనే డాక్టర్ను సంప్రదించాలి, టెస్టులు చేయించుకోవాలి. అలాగే మూత్రంలో నురుగు వస్తుందంటే దాని అర్థం కిడ్నీలు ఫెయిల్ అయినట్లే. మూత్రంలో ప్రోటీన్ ఉంటే ఇలా నురుగు వస్తుంది. నిజానికి ఇది చాలా డేంజర్ సిచ్యువేషన్. దీన్ని హెమటూరియా అంటారు. కొందరికి మూత్రం ఛాయ్ రంగులోనో గోధుమ రంగులోనో వస్తుంది. ఇలా వచ్చినా కిడ్నీలు ప్రమాదంలో పడినట్లని అనుకోవాలి. కిడ్నీలు పాడైపోతే బాడీలో ద్రవాలు ఎక్కువగా పెరిగిపోతాయి. పాదాలు, చేతులు, మడమలు, కాళ్ల భాగాలు ఉబ్బుతాయి. కొందరికి మొహం కూడా వాస్తుంది. కాళ్ల కింద వాపులు కనిపిస్తాయి. మూత్రపిండాలు పాడయ్యాయి అనడానికి ఇవి ప్రధాన సంకేతాలు. కిడ్నీలు ఆరోగ్యంగా ఉన్నవారిలో ఈపీఓ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఇది ఎర్ర రక్త కణాల ద్వారా శరీరానికి ఆక్సిజన్ అందేలా చూస్తుంది. అయితే కిడ్నీలు డ్యామేజ్ అయితే మాత్రం ఈపీఓ హార్మోన్ సరిగ్గా ఉత్పత్తి కాదు. ఫలితంగా ఎర్ర రక్త కణాలు తగ్గిపోతాయి. శరీరానికి కావలసినంత ఆక్సిజన్ అందకుండా పోతుంది. నిస్సత్తువ ఆవరిస్తుంది. విపరీతమైన అలసట వచ్చేస్తుంది. చేతులు, పాదాలు చల్లగా ఉంటాయి. ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు వస్తాయి. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే కిడ్నీలు పాడైనట్లేనని అనుకోవాలి. మూత్రపిండాలు డ్యామేజ్ అయిన వారి బాడీలో టాక్సిన్లు ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. ఇవి రక్తంలోనే ఉంటాయి, కానీ బయటకు విసర్జించబడవు. ఫలితంగా చర్మ సమస్యలు వస్తాయి. దురద పెడుతుంది, ఆకలి తగ్గిపోతుంది, వాంతికి వచ్చినట్లు ఉంటుంది. ఇవి కూడా మూత్రపిండాలు డ్యామేజ్ అవుతున్నాయనడానికి సంకేతాలు. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే మాత్రం ఏమాత్రం ఆలస్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించాలి. ఆయన సూచించిన పరీక్షలను చేయించుకోవాలి.